హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గత ప్రభుత్వం ఇచ్చిన ap ఇళ్లపట్టాలపై ఊహించని భారీ షాక్ అంటే అప్డేట్ అయితే వచ్చింది. బయటపడ్డ మోసం, ఆందోళనలో లబ్ధిదారులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో దయచేసి పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక వైసీపీ సర్కార్ అనేక మందికి ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చింది. కొంతమందికి ఇల్లు కూడా కట్టించేస్తామని అయితే చెప్పడం జరిగింది ఆప్షన్ 3 కింద అయితే కనుక. మరి కొంతమందికి బయట కాంట్రాక్టర్లు తీసుకుని వాళ్ళే కట్టిస్తామన్నారు, కొంత డబ్బులు వీళ్ళు ఇచ్చుకునేటట్టు. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇల్లు కాలేదు కానీ బిల్లు అయిపోయింది. జగనన్న ఇళ్లలో ఖజానాకు 100 కోట్లు చిల్లు. తిరుపతి జిల్లాలో చూస్తే గుత్తేదారుల ముసుగులో వైకాపా నేతలకు దోచిపెట్టిన వైనం. జగనన్న కాలనీల పేరుతో వైకాపా ప్రభుత్వం గుత్తేదారులకు భారీగా దోచిపెట్టిందంటున్నారు. ఇళ్ల నిర్మాణం పూర్తి కాకుండానే నిబంధనలు అతిక్రమించి నిధులు విడుదల చేసేసింది. గుత్తేదారులు అంటే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ ముసుగులో వైకాపా నేతలే అత్యధికంగా ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణం కాంట్రాక్టులు తీసుకున్నారు. ఈ క్రమంలో ఎన్నికల తాయిలాల కింద పంపిణీ చేసేందుకు నాడు వైకాపా ప్రభుత్వం గుత్తేదారులకు ముందుగానే నిధులు విడుదల చేసింది. తిరుపతి జిల్లాలో ఆప్షన్ 3 కింద 21,648 ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టారు. వీటిలో నిర్మాణం పూర్తయిన ఇల్లు 2,251, అంటే 21,000 ఇల్లుకి 2,200 దగ్గరగా పూర్తయ్యాయి. అయినా ఏకంగా 354 కోట్లు చెల్లించారు. వాస్తవంగా చెల్లించాల్సిన దానికంటే 100 కోట్లు అధికంగా ఈ కాంట్రాక్టర్ల ఖాతాలో జమ చేశారు. మూడో ఆప్షన్తో దోపిడీ. వైకాపా ప్రభుత్వం చేపట్టిన నవరత్నాలు పేదలకు ఇళ్ల నిర్మాణాల పథకంలో భాగంగా ఇంటి నిర్మాణానికి 3 ఆప్షన్లు ఇచ్చారు. తొలి ఆప్షన్ కింద లబ్ధిదారులే ప్రభుత్వ సామాగ్రి సరఫరా చేస్తుంది లబ్ధిదారులకు. కూలీ ఖర్చును లబ్ధిదారులు భరించాలి. ఇక రెండో ఆప్షన్ కింద సామాగ్రి లబ్ధిదారులే తెచ్చుకుని ఇల్లు కట్టుకోవాలి. ఆ మాత్రం స్తోమత కూడా లేని వారికి మూడో ఆప్షన్ కింద ప్రభుత్వమే కాంట్రాక్టర్లతో ఇల్లు కట్టించిస్తుందని నాడు సీఎం జగన్ ఘనంగా ప్రకటించారు. ఈ మూడో ఆప్షనే వైకాపా నేతలకు కాసులు కురిపించింది. ఇళ్ల నిర్మాణ స్థాయిని బట్టి ప్రభుత్వం లబ్ధిదారులు ఈ కాంట్రాక్టర్లకు నిధులు విడుదల చేస్తుంది. ఇంటి నిర్మాణం పూర్తయితేనే పూర్తి నగదును వారి ఖాతాలో వేయాల్సి ఉంటుంది. వైకాపా ప్రభుత్వం మూడో ఆప్షన్ కింద మొత్తం 21,000 ఇళ్ల నిర్మాణ బాధ్యతను కాంట్రాక్టర్లకు అప్పగించిన ఇళ్ళన్నీ పూర్తిగా నిర్మిస్తేనే వారికి 389 కోట్లు అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వం ఆల్రెడీ 354 కోట్లు విడుదల చేసేసింది. లెక్కన ఇల్లు దాదాపుగా పూర్తయిపోవాలి. కానీ పూర్తయినవి 2,251 ఆ ఇల్లు మాత్రమే. ఇక బేస్మెంట్ అంతకన్నా కింద స్థాయి వరకు నిర్మించిన ఇల్లు 10,000 చిల్లర ఉన్నాయి, 10,746 ఉన్నాయి. అంటే సగం ఇళ్లకు స్వరూపం రాకుండానే కాంట్రాక్టర్లకు అయితే నిధులు విడుదల చేసేసారని చెప్తున్నారు. ఇక అలాగే ఆ కట్టిన ఇల్లు కూడా నాణ్యత డొల్లా అని చెప్తున్నారు. ఆప్షన్ 3 పేరుతో పేదలకు వైకాపా సర్కార్ బురుడి. కాంట్రాక్టర్లు ఎలా కట్టినా కళ్ళు మూసుకుని వైనం, కట్టడం పూర్తి కాకముందే కూలిపోయే పరిస్థితి. ఇక్కడైతే ఇల్లు చూస్తున్నారు కదా.
పేరేచర్లలో నిర్మాణ దశలో ఉన్న ఇంట్లో కూలిన గోడ. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇల్లు కాదు ఊళ్లకు ఊళ్ళే కడుతున్నామంటూ తెగ ప్రగల్భాలు పలికిన జగన్ పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. పునాదుల నుంచి పైకప్పు వరకు కూడా అన్ని దశల్లో నాణ్యత తీసుకట్టుగా ఉందని, ఆప్షన్ 3 కింద 3.54 లక్షల మందికి ప్రభుత్వమే ఇల్లు కట్టిస్తుందని చెప్పి వైసీపీ అనుయాయులను గుత్తేదారులుగా ఎంపిక చేసి ఇష్టానుసారం వ్యవహరించారు. కొన్ని చోట్ల గృహప్రవేశాలు చేయకముందే పైకప్పులు కూలిపోతున్నాయి, వర్షానికి కారుతున్నాయి. చేపట్టిన 3.5 లక్షల ఇళ్లలో వైసీపీ ప్రభుత్వం పూర్తి చేసింది 52,000. 1,82,000 గృహాలు పునాది అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్నాయి. ఇంకా 33,000 ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభమే కాలేదు. ఇళ్లను పూర్తి చేయడం అనేది ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సవాలు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి సవాలుగా మారిందంటున్నారు. ఇంటి నిర్మాణానికి ఇసుక, సిమెంట్ తగుపాళ్లలో ఉండాలి. కానీ ఇసుక ఎక్కువ వాడి, కాంట్రాక్టర్లు ఇసుక ఎక్కువ వాడి సిమెంట్ తగ్గించి ఇల్లు కట్టినా పట్టించుకున్న వారే లేరు. ఇటుకల తయారీకి వాడే సిమెంట్లో బూడిద కల్పిస్తున్నారు అంటున్నారు. పునాదులు నిర్దేశించిన మేరకు తీయలేదు. నాసిరకం సిమెంట్ ఇటుకలు వర్షపు నీళ్లు పడగానే కరిగిపోతున్నాయి. పైకప్పు వేసేందుకు తక్కువ నాణ్యత ఉన్న స్టీల్నే వినియోగించారనే ఆరోపణలు ఉన్నాయి. ఇక అలాగే గుంటూరు జిల్లా పేరేచర్లలో ఇళ్ల నిర్మాణ పనులను రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువుల సంస్థ రాక్రీట్ మరో ముగ్గురు గుత్తేదారులు అదే కాంట్రాక్టర్లు దక్కించుకున్నారు. నల్లమట్టిలో ఫిల్టర్ ఫైల్స్ వేయకుండా నిర్మించిన పునాదులు కుంగిపోతున్నాయి. పునాది మీద వేసిన బెడ్ కాంక్రీట్ కూడా కుంగిపోయింది. కిటికీలు తలుపులు పెట్టిన చోట్ల గోడలు నెర్రలిచ్చి పడిపోతున్నాయి. దీంతో స్లాబ్ వరకు నిర్మించిన ఇల్లు 20 ఇళ్లను గుట్టుచప్పుడు కాకుండా కూల్చేశారంటున్నారు. నెర్రలిచ్చిన దాచేపల్లి జగనన్న కాలనీలో ఇంటి గోడ. ఇక అలాగే వర్షానికి కూడా కారుతున్నాయి. పునాది గోతులు కూడా 2 అడుగులే అంటున్నారు. హల్వాహరిలో నాసిరకంగా ఉన్న సిమెంట్ ఇటుకలు ఇక్కడ కట్టిన ఇల్లు నెర్రలిస్తున్నాయి. సో ఇలా అయితే ఉన్నాయి. మరికొన్ని చోట్ల పునాదులు కూడా అసలు బలంగా అయితే లేవు. పెదవేగి మండలం లక్ష్మీపురం లేఅవుట్లో కదిలిన పునాదులు. సో ఇది పరిస్థితి.